పిల్లల్ని నీతిమంతులుగా పెంచాలని ఉంది ఎవరి కాలంలో దాని ఏసే పోలే నా పిల్లలు ఉండాలని ఆశ కలిగి ఉన్నాను వారిని ఎలా పెంచాలి ఐ హావ్ టు రైజ్ మై ఐ వాంట్ టు రైజ్ మై చిల్డ్రన్ విత్ రైచెస్ పీపుల్ లైక్ డానియల్ జోసెఫ్ అండ్ హౌ టు రైజ్ యా యు ఫాలో వాట్ ద బైబిల్ సేస్ బైబిల్ ఏం చెప్తుందో దాన్ని అనుసరించండి యూ టీచ్ దమ్ ద బైబిల్ వాళ్ళకి బైబిల్ నేర్పించండి ది ఆర్ స్మాల్ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు టెల్ దమ్ బైబుల్ స్టోరీస్ బైబిల్ కథలు చెప్పండి హౌ మోసెస్ టుక్ అ డెసిషన్ మోషే ఏ విధంగా నిర్ణయం తీసుకున్నాడు హీ రిఫ్యూజ్ టు కాల్ హిమ్సెల్ ఫారోస్ డాటర్ ఫరు కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోవడానికి ఆయన తిరస్కారం డి నాట్ వాంట్ టు చూస్ ద ట్రెషర్స్ ఆఫ్ ఈజిప్ట్ ఐగుప్తు యొక్క ఆ ధన భోగాలను ఆయన విడిచిపెట్టాడు హీ సెడ్ నో టు ద ప్లెషర్స్ ఆఫ్ సిన్ అల్పకాల పాప భోగములను అనుభవించడానికి ఆయన తిరస్కరించాడు చోస్ టు సఫర్ అలాంగ్ విత్ గాడ్ లి దేవుని యొక్క ప్రజలతో శ్రమ పట్టడానికి ఇష్టపడ్డాడు హౌ హీ బికేమ్ లైక్ దాట్ ఆ విధంగా ఎలా మారాడు గ్రూప్ అప్ ఇన్ ద వెరీ వికెడ్ ప్యాలెస్ ఆఫ్ ఫారో ఫో యొక్క ఎంతో దుర్మార్గమైన రాజభవనంలో ఎదిగాడు బట్ వెన్ ఈ పెద్దవాడైన తర్వాత ఎలా అయ్యాడు బికాస్ వన్ ఈ వాస్ ఎందుకంటే ఆయన చిన్నగా ఉన్న మోసస్ మదర్ మోసే తల్లి షీ వాస్ ఫీడింగ్ ద చైల్డ్ అండ్ బ్రింగింగ్ అప్ ద చైల్డ్ కాబట్టి ఆమె పాలిస్తూ పెంచుతుంది షీ టాట్ హిమ్ గాడ్ దేవుని యొక్క వాక్యాన్ని బోధించి షీ ఆఫ్ గాడ్ So more than uh, yeah, mothers spend a lot of time with the children. You, you should know the Bible stories. You sh share with them the Bible stories. Sometimes uh, fathers also have to teach the Bible to the uh, to the children. Because it is a responsibility of the father to bring them up in the teaching and discipline. కాబట్టి వాళ్ళకి బోధించే విషయంలోనూ క్రమశిక్షణ విషయంలోనూ తండ్రి చూసుకోవాలి బట్ ఈ ఫాదర్ ఈస్ వెరీ బిజీ విత్ ద వర్క్ మదర్ హస్ టు డూ దట్ కానీ ఇప్పుడు ఒకవేళ తండ్రికి అంత సమయం లేనట్లయితే మీ తల్లి చేయాలి ఐ విల్ షేర్ టెల్ స్టోరీస్ టు మై చిల్డ్రన్ నా పిల్లలకి నేను కథలు చెప్తూ ఉంటాను బట్ ఐ డోంట్ సే డైరెక్ట్లీ నేను నేరుగా చెప్పను ఐ విల్ చేంజ్ ద నేమ్స్ పేర్లు మారుస్తాను ఐ విల్ ఫిట్ ద స్టోరీ లైక్ వాట్ ఈస్ హ్యాపనింగ్ టుడే కాబట్టి ఈ రోజు ఏం దాని తగ్గట్టుగా చెప్తాను సో దట్ ఇట్ విల్ బికమ్ ఇంట్రెస్టింగ్ కాబట్టి అది ఆసక్తికరంగా ఉంటుంది సో లైక్ ట్రై టు ఫైండ్ అవుట్ వేస్ అండ్ మీన్స్ కాబట్టి ఏ విధంగా అలా పంచుకోవాలని చూడచ్చు దర్వాసం ఉన్న ఆఫీసర్ ఒక ఆఫీసర్ ఉన్నాడు అండ్ హీవెంట్ పార్టీ అండ్ హీ వాస్ టాకింగ్ టుడర్స్ లీడర్స్ తో మాట్లాడుతున్నాడు అండ్ కాఫీ వాస్ అవుట్ ఎవ్రీబడి అందరు కాఫీ ఇచ్చారు అండ్ హీ కుడ్ నాట్ డ్రింక్ కాఫీ కాఫీ తాగలేకపోయాడు అట్ తన వృత్తిలో ఏవైతే తప్పులు చేసారో అన్ని ఆలోచించుకుంటా డిస్కస్ అదర్ ఆఫీసర్ వేరే ఆఫీసర్ ఐ ఐటు ఏం చేయాలి అబౌట్ జాకేస్ నేను జక్కయ్య గురించి చెప్తున్నాను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అదర్ ఆఫీసర్ సెట్ వేరే ఆఫీసర్ చెప్పాడు దర్ ఇస్ వన్ సన్యాసి ఆర్ రబై హూ ఇస్ కమింగ్ టు అవర్ టౌన్ ఒక బాధ కూడా వస్తున్నాడు మన టౌన్ కి యు ట్రై టు మీట్ ఇం ఆయన గివ్ గుడ్ సొల్యూషన్ నీకు మంచి పరిష్కారాన్ని ఇస్తాడు దెన్ హీ వెంట్ అండ్ హీ వాస్ షార్ట్ అండ్ థింగ్స్ లైక్ ఆయన పొట్టిగా ఉన్నాడు తర్వాత అలా అన్ని ట్రై టు పుట్ సాల్ట్ అండ్ పెప్పర్ ఇన్ యోర్ స్టోరీ అండ్ తెలుదాం కాబట్టి ఆ కథలో ఉప్పు కారాలు చేసి మీరు మంచిగా చెప్పండి ఇఫ్ యు టెల్ అగైన్ ద స్టోరీ దే సే నో దే సే సండే క్లాస్ ఇట్సల్ఫ్ దే టోల్డ్ ఐ డోంట్ నో ఇట్ ఇస్ బోరింగ్ మమ్మీ ఆ ఏ సండే స్కూల్ లో చెప్పాన అది తెలిసి చెప్పొద్దంటార సో ట్రై టు ఫర్ దట్ యు హావ్ టు డు సమ్ హోమ్ వర్క్ కాబట్టి దాని కూడా ఎలా చెప్పాలి నో ప్రిపేర్ అవ్వాలి యు సీ హౌ యు కెన్ టెల్ ది స్టోరీ కాబట్టి ఈ కథని ఎలా చెప్పొచ్చు యా జాక్ అండ్ జిల్ వాస్ దేర్ జాక్ అండ్ జిల్ ఉన్నారు యా సమ్ నేమ్స్ యు పుట్ ఏదో పేర్లు పెట్టి అండ్ దే విల్ సే ఓ గుడ్ స్టోరీ న్యూ స్టోరీ ఏదో కొత్తగా ఉంది బాగుంది అనుకుంటా యు ఆర్ టెల్లింగ్ ఓన్లీ ద ఓల్డ్ స్టోరీ కానీ ఆ పాతదే మళ్ళీ కొత్తగా చెప్తున్నావు సో పుట్ ద వాల్యూస్

కాబట్టి వాళ్ళకంటే పెద్దగా ఉన్న పిల్లల దగ్గరికి తీసుకొని వాళ్ళ మాదిరిగా చూపించాలి దట్స్ వై బ్రింగ్ యువర్ చిల్డ్రన్ టు ద చర్చ్ అందుకే సంఘానికి తీసుకురావాలి పిల్లల చర్చ్ సమ్ గ్రోన్ అప్ బాయ్స్ అండ్ గర్ల్స్ కాబట్టి ఎదుగుతున్న పిల్లల్ని చూస్తారు వాళ్ళు సంఘంలో అండ్ దే విల్ లర్న్ వాళ్ళు నేర్చుకుంటారు వాళ్ళు దే ఆర్ క్యారింగ్ బైబుల్ బైబిల్ పట్టుకున్నారు అందరు అండ్ దే ఆల్సో హావింగ్ గుడ్ ఎడ్యుకేషన్ వాళ్ళు బాగా చదువుకుంటున్నారు ఐ ఆల్సో వాంట్ బి లైక్ దాట్ నేను బాగా చదువుకోవాలనుకుంటున్నాను సీ గుడ్ ఎగ్జాంపుల్స్ అంటే మంచి మాదిరిని చూడండి దట్ ఇస్ ఆల్సో రిక్వైర్డ్ ఆ విధంగా అవసరం ఆల్ ప్రే బట్ అన్నిటికంటే ఎక్కువగా ప్రార్థన పడుకున్నాక హస్బెండ్ అండ్ వైఫ్ భార్య భర్త యూ ప్రే ఫర్ యువర్ పిల్లల గురించి త్వరగా వాళ్ళు తిరిగి జన్మించారు బలమైన సాక్షిలో ఉంటారు వా ఈ లోకం చేత మోసపరచబడకుండా సహాయం చేయాలి